Hi friends, welcome to my channel. Court notice పంపించిన సేటు, రోహిణి చంప పగలగొట్టిన బాలు, నిజంగానే ఇదంతా జరగబోతుందా? సేటు కోర్టు నోటీసు పంపించిన తర్వాత బాలు రోహిణిని ఎందుకు కొట్టాడు, అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మీనాక్షి అయితే ప్రభావతికి ఫోన్ చేస్తుంది. ఏంటొదినా ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇంట్లో ఘోరాలు చూడలేకపోతున్నాను వదినా అని ప్రభావతి అనేసరికి, అదేంటొదినా ఏం జరిగింది, మళ్ళీ బాలు ఏమన్నా గొడవ చేశాడా అని అంటూ ఉంటే, వాడు ఏ రోజు గొడవ చేయకుండా ఉన్నాడు, ఏ రోజు కూడా గొడవ పెట్టుకోకపోతే ఆశ్చర్యం పోవాలి, కానీ ఆ బాలు మీనలు ఒకటైపోయారు. ఇప్పుడు ఆ మీనా నా నెత్తిన ఎక్కి ఆడుతుంది, ఆ బాలుగాణ్ణి తన కొంగును కట్టేసుకుంటుంది, వాడేమో చెప్పిన మాట విని నా మీద రై రైమంటాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక నేను ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకోదినా, బాలు కూడా నీ కడుపున పుట్టినవాడే, భార్యతో సంతోషంగా ఉంటే చూసి ఆనందించాలి, కానీ ఏ కన్న తల్లి కూడా కొడుకు కోడలు ఇద్దరూ కూడా దూరంగా ఉండాలని కోరుకోదు అని అంటూ ఉంటే, ఆ బాలుగాడు నా దృష్టిలో నా కొడుకే కాదు, ఎప్పుడూ నేను వాడిని కొడుకని మర్చిపోయాను, మళ్ళీ నువ్వు ఇలాంటి సెంటిమెంట్లు చెప్పొద్దు నాకు అని అంటూ ఉంటుంది మీనాక్షితో ప్రభావతి అయితే. సరే వదిన, ఇప్పుడు నేను నీకు ఫోన్ చేయడానికి కారణం మళ్ళీ నెలొచ్చేస్తుంది, మళ్ళీ వడ్డీ కట్టాలి ఆ సేటుకి, ఇప్పుడైనా రోహిణిని డబ్బులు అడుగు, ఇప్పుడు ఎలాగో పెళ్ళిళ్ళ సీజనే మరి కాబట్టి రోహిణి దగ్గర డబ్బులు కూడా ఉంటాయి, అందులో రోహిణి కూడా బిజీగా ఉంటుందని చెప్పావు, ఇప్పుడైనా సరే డబ్బులు ఇవ్వమని చెప్పు వదినా అని అంటూ ఉంటే, అవును వదినా నేను ఆ సంగతే మర్చిపోయాను, మళ్ళీ ఆ సేటు మళ్ళీ మన మెడలో ఉన్న నగలు కూడా లాగేసుకుంటాడో అని అనుకొని ప్రభావతి అయితే ఫోన్ పెట్టేశాక రోహిణి బ్యూటీ పార్లర్కి వెళ్తూ ఉంటే అప్పుడే రోహిణితో అంటూ ఉంటుంది, చూడమ్మా రోహిణి, ఇప్పటి వరకు కూడా నిన్ను వడ్డీ డబ్బులు కానీ అసలు కానీ అడగలేదు, కానీ అడిగే సమయం వచ్చేసింది. మొన్నటి వరకు పెళ్ళన్నావో, ఎవరు కస్టమర్లు రాలేదన్నావో, ఇప్పుడు బిజీగానే ఉంటున్నావో, నీ దగ్గర డబ్బులైతే ఉంటాయి, కనీసం వడ్డీ అన్న ఆ సేటుకి కట్టకపోతే ఈసారి ఇంటికి వచ్చేస్తాడు డైరెక్ట్గా, ఇంటికి వస్తే మీ మావయ్య నన్ను బ్రతకనివ్వరు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే రోహిణి, అయ్యో అత్తయ్య మీరెందుకు అలా దిగులు పడుతున్నారు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అంతా అని అంటూ ఉంటుంది రోహిణి. మీకెందుకు, రేపే మీకు 50,000 దాకా తీసుకొచ్చి ఇస్తాను, వడ్డీ కట్టేద్దురు గాని అని అంటూ చెప్తూ ఉంటుంది మాటలు. ఆ మాటలు విని ఇక ప్రభావతి అయితే నిజమే అనుకుంటుంది. నిజమే అనుకొని నిజంగానే తను రేపు డబ్బులు తీసుకొచ్చి ఇస్తుంది, నాకు అంతకన్నా ఏం కావాలి అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ప్రభావతి అలా అనుకొని ఆనందపడుతూ ఉంటుంది. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ఇక సేటు అయితే ఈ ప్రభావతికి నేను ఒక్కసారి షాక్ ఇవ్వాల్సిందే. కోర్టు నోటీసులు ఇంటికి పంపితే ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ విషయం తెలిసిపోయి నానా రచ్చ అయిపోతుంది. అప్పుడు నా బాకీ అన్నా వస్తుంది, ఆ ఇల్లన్నా నా పేరు మీద రాస్తారు. ఇప్పుడు నేను చేయాల్సింది వెళ్ళి ఆ లాయర్ని కలిసి కోర్టు నోటీసు పంపించాలి అని అనుకున్న సేటు అయితే లాయర్ని కలుస్తాడు. లాయర్ని కలిసి ఇక సేటు లాయర్ నోటీస్ అయితే సిద్ధం చేసి ప్రభావతి ఇంటికి పోస్ట్లో పంపిస్తాడు. పోస్ట్ అయితే వస్తుంది ప్రభావతి ఇంటికి. అప్పుడే రవి అయితే ఆ పోస్టు తీసుకుంటాడు. తీసుకున్న తరువాత బాలు ఎవరు పంపించారా అది అని అంటూ ఉంటే ఎవరో సేటు పేరు రాస్తుంది అని అంటూ ఉంటే ఆ సేటే అయ్యుంటాడు, నేను వడ్డీ డబ్బులు కట్టలేదని ఇంటికి లాయర్ నోటీసు పంపించాడు అని అనుకుంటూ ఉంటాడు బాలు అయితే. ఇంతలో ఇక ఓపెన్ చేసి చూస్తాడు రవి. ఓపెన్ చేసి చూడంగానే రవి అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అలా షాక్ అయిపోతున్న రవిని చూసి బాలు అయితే అడుగుతూ ఉంటాడు, ఏంట్రా అక్కడేదో ఉండకూడదని ఉండనట్టు అలా షాక్ అయిపోయావేంటి అని అడుగుతూ ఉంటే, రేయ్ ఇంటిని తాకట్టు పెట్టి అమ్మ 17 లక్షలు అప్పు తీసుకొచ్చిందంట్రా సేటు దగ్గర అని రవి అయితే బాలుతో చెప్తాడు. ఇక ఆ మాట విని ఒక్కసారే బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. బాలు అయితే షాక్ అయిపోతూ, ఏంటి అమ్మ ఇల్లు తాకట్టు పెట్టి అన్ని లక్షలు తీసుకొచ్చిందా, అసలు ఎందుకు తీసుకొచ్చింది, పద వెళ్ళి అడుగుదాం అని లోపలికి వెళ్తారు. అమ్మ అంటూ గట్టిగా పిలుస్తాడు బాలు. అప్పుడే సత్యం వచ్చి, ఏమైందిరా, మళ్ళీ ఏం జరిగింది, ఎందుకు మీ అమ్మను అంత గట్టిగా పిలిచావో అని అడుగుతూ ఉంటే, అమ్మ ఏం చేసిందో చూడు నాన్న అని అంటూ ఉంటాడు బాలు. 17 లక్షలు అప్పు తీసుకొచ్చింది ఆ సేటు దగ్గర, వాడు లాయర్ నోటీస్ పంపించాడు అని అనగానే సత్యం షాక్ అయిపోతూ, 17 లక్షలు ఏం చూసి ఇచ్చాడురా మీ అమ్మకి అంత డబ్బు అని సత్యం అడుగుతూ ఉంటే, ఇల్లు తాకట్టు పెట్టింది నాన్న అని చెప్తాడు సత్యం. సత్యానికి బాలు ఆ మాట విని ఒక్కసారే సత్యం షాక్ అయిపోతూ ఉంటాడు. ప్రభావతి అని గట్టిగా అరుస్తాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే బయటకు వస్తుంది. ప్రభావతి, ఏం చేసావు నువ్వు, ఏం చేసావో నీకు అర్థమవుతుందా, ఎందుకు నువ్వు ఇలా చేసావు, ఇంటిని తాకట్టు పెట్టి 17 లక్షల అప్పు ఎందుకు నువ్వు తీసుకువచ్చావు, ఆ సేటు లాయర్ నోటీసు పంపించాడు అని అడిగేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే వచ్చిన రోహిణి కూడా, ఇప్పుడు నాకే ఇచ్చారు అంటే ఈ బాలుగాడు నా మీద అగ్గిలం మీద గుగ్గిలం అయిపోతాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి అయితే. ఎందుకు చేశావు, ఇల్లు తాకట్టు పెట్టి నన్ను మోసం చేసి 17 లక్షలు ఏం చేశావు అని అడుగుతూ ఉంటే, 10 లక్షలు రోహిణి బ్యూటీ పార్లర్కి పెట్టుకుంటానంటే పెళ్లి కాకముందే ఇచ్చానండి, తను ఇచ్చేస్తానంది. 7 లక్షలు మనోజ్ పెళ్లి ఖర్చుకని రోహిణి నగలకని తీశాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ మాట విని ప్రభావతి చంప పగలగొడతాడు.
రోహిణికి పెళ్లి కాకముందే 10 లక్షలు పెట్టి బ్యూటీ పార్లర్ పెట్టించావా అంటే నీ కొడుక్కి ఎదురు కట్నం ఇచ్చి ఇక పెళ్ళవదు, పిల్ల దొరకదు అన్నట్టు ఈ రోహిణికి నువ్వు 10 లక్షలు డబ్బు ఇచ్చావా అని అంటూ ఉంటే అప్పుడే ఏంటత్తయ్య మీరేం మాట్లాడుతున్నారు, నాకు 10 లక్షలు పెట్టి మీరు బ్యూటీ పార్లర్ పెట్టించారా? మీరు ఎందుకో 10 లక్షలు ఖర్చు పెట్టుకొని ఆ నింద నా మీద వేస్తే మావయ్య గారు నా గురించి ఏమనుకుంటారు అని రోహిణి ప్రభావతికి షాకిస్తుంది. అదేంటమ్మా రోహిణి అలా మాట్లాడుతున్నావు, నీకు నేను 10 లక్షలు ఇచ్చాను కదా అని అంటూ ఉంటే, ఆంటీ 10 లక్షలు ఎవరు ఏ షూరిటీ లేకుండా ఎందుకు ఇస్తారు, అది కూడా పెళ్లి కాకముందు, కనీసం నోటు మీదన్నా సంతకం పెట్టించుకుంటారు కదా, ఆ పేపర్స్ ఏవి అని అడుగుతూ ఉంటుంది రోహిణి. రోహిణి మాటలకి షాక్ అయిపోతుంది ప్రభావతి. అలా అనక రోహిణి, నువ్వు అలా మాట్లాడితే నేను తట్టుకోలేను అని అంటూ ఉంటే ఇంకెలా మాట్లాడాలి అత్తయ్య, అబద్ధం చెప్పడానికైనా అతికినట్టుండాలి, నాకు మీరు డబ్బులు ఇవ్వడం ఏంటి అని అంటూ రోహిణి అనంగానే రోహిణి చంప పగలగొడతాడు బాలు. నువ్వు ఇలా మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. మా అమ్మ అందరి మీద రయ్యి రయ్యమంటూ అరుస్తుంది తప్ప అబద్ధం చెప్పి డబ్బుల విషయంలో అబద్ధం చెప్పే అలవాటు అమ్మకి లేదు. అమ్మ దగ్గర డబ్బులు తీసుకుందే కాకుండా పైపెచ్చు ఎప్పుడు తీసుకున్నానని నాటకం ఆడతావా అంటూ షాక్ ఇస్తాడు బాలు. అయితే చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.